ఫ్రెండ్స్, నేను పోపులు వేస్తున్నాను. పోపులో వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు వేసాను. పోపులు వేగాయి కదా, ఇప్పుడు టమాటా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు పప్పు ములంకాయల్లో వేసి ఉడకపెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాం. ఇందులోనే కొంచెం చింతపండు పులుసు. ఇది ఒక 2 మినిట్స్ బాయిల్ అయితే సరిపోద్ది. పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఓకేనా? పప్పు అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి, మిస్ అయిపోతారు మంచి టేస్ట్. చూస్తున్నారా, పప్పు బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
అయిపోయింది ఫ్రెండ్స్. పప్పు అయితే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీ దేనితోనైనా తినొచ్చు. సరే ట్రై చేయండి. అందరూ నా వీడియోస్ చూస్తుండండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్ బాయ్. మళ్ళీ లైవ్లో కలుద్దాం.